వెస్ట్ బెంగాల్ ప్రభుత్వ వైద్య కళాశాలలో జూనియర్ రెసిడెంట్ డాక్టర్ పై జరిగిన హత్యాచారం హత్యను తీవ్రంగా ఖండిస్తున్నామని ఎంజీఎం జూనియర్ వైద్యులు తెలిపారు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి గాంధీ విగ్రహం ముందు జూనియర్ వైద్యులు ఆందోళన చేపట్టారు. దేశంలో జూనియర్ వైద్యులకు రక్షణ లేకుండా పోయిందని, దేశంలో ఏదో ఒక చోట వైద్యులపై దాడులు జరుగుతున్నా ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోవడం లేదని, కాకతీయ వైద్య కళాశాలలో కూడా అనేక సమస్యలు ఉన్నాయని, కనీసం లేడీస్ కు టాయిలెట్స్ కు కూడా లేని దుస్థితిలో ఉన్నాయని, అత్యాచారం హత్యకు పాల్పడిన నేరస్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
అండ్ రేపు తెల్లారేసరికి Independence Day and it is a day day of freedom. Freedom ఎక్కడుందండి మాకు? ఆడవాళ్ళము ఇంట్లో నుంచి బయటికి వచ్చి చదువుకొని ఎంతో కష్టపడి డ్యూటీలు చేసుకుంటా, ఆడ మగ తేడా లేకుండా ఇచ్చిన డ్యూటీ చేసుకుంటా, అర్ధరాత్రి ఏదో డ్యూటీలో కొంచెం ఒక నిద్ర, ఒక కునుకు తీద్దాము అని వెళ్తే అలా చంపేస్తే రేపొద్దున మేము నైట్ డ్యూటీ చేయగలమా? ఎవరు చేశారో తెలియట్లేదు, ఎందుకు చేశారో తెలియట్లేదు. ఆ అమ్మాయికి ఫ్రీడమ్ లేనప్పుడు మేము ఇక్కడ ఇంతమంది డాక్టర్స్ నైట్ డ్యూటీ చేయాలంటే మాకు ఫ్రీడమ్ లేదు, మాకు మళ్ళీ భయం స్టార్ట్ అయింది. అంటారు కదా, అర్ధరాత్రి అమ్మాయి.
కలకత్తాలో డ్యూటీలో ఉన్న ఒక మెడికల్ డాక్టర్ డ్యూటీ అంతా వర్క్ అంతా పేషెంట్స్ అంతా క్లియర్ చేసుకొని నైట్ త్రీ ఓ క్లాక్కి డిన్నర్ చేసి రెస్ట్ తీసుకుందామని వెళ్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె డెడ్ బాడీ కనిపించింది. నగ్నంగా కనిపించింది. ఒళ్ళంతా రక్తం, జుట్టంతా ఊడిపోయి పక్కన రక్తంలో కలిసిపోయి ఉంది. ఇంత దారుణంగా ఆమెని రేప్ చేసి హత్య చేశారు. అటు ఇలా ఎందుకు జరిగింది? డ్యూటీ చేసే వాళ్ళకి సరిపోని సెక్యూరిటీ లేనందుకు. ఫ్యూ డేస్ కిందనే ఇదే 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 స్పాట్లో మేము స్ట్రైక్కి దిగాం. ఏమన్నా కొత్త బిల్డింగ్, కొత్త రూమ్స్ కట్టించారా ఎంజిఎంలో డ్యూటీ డాక్టర్లకి? ఏమీ జరగలేదు. కొత్త కొత్త ఇన్సిడెంట్స్ అవుతూనే ఉంటాయి. మళ్ళీ మళ్ళీ రోడ్లకు రావాల్సిన.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.